Hello everyone, welcome back to my channel. ఇది వాటర్ ప్యూరిఫైయర్లో filter. కొత్త filter వేసినప్పుడు మనం తీసేస్తాం కదా ఇది. దీన్ని అలా మనకు ఒక బయట ఒక 2-3 రోజులు అలా వదిలేస్తే ఇలా డ్రై అయిపోయింది. దీన్ని నేను వాజ్ లాగా యూజ్ చేయొచ్చు అని ఐడియా వచ్చింది. దీనికి నేను ఇలా 4 కలర్స్ పెయింట్ చేశాను. ఇవి పోస్టర్ కలర్స్. ఇవి కూడా డ్రై అయిపోయినాయి. మా అబ్బాయి వాడి యూజ్ చేసేసాక మిగిలినవి. వీటిలో కొంచెం వాటర్ మిక్స్ చేసి పలచగా చేసి నేను ఇలా యూజ్ చేశాను. ఈ filter కొంచెం క్లాత్ టైపు ఉంది, చక్కగా కలర్స్ మంచిగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. నేను ఇలా వైట్ పెయింట్తో అవుట్లైన్ ఇచ్చాను. దీనిలో మనం ఏదైనా నేను ఆర్టిఫిషియల్ ప్లాంటే పెట్టాను. మనం ఇంకా ఏమన్నా ఫ్లవర్స్ అలా కొంచెం పెద్ద పెద్ద కొమ్మలతో అలా ఉన్నాయి అయినా మనం పెట్టుకోవచ్చు. ఇది ఒక మోడలు. ఇందాక చేసిన వాజులో పెట్టుకోవడానికి నేను ఇలా ఎక్స్ట్రాగా ఉంది ఇది విస్తరాకు. దీన్ని నేను ఇలా కట్ చేసుకున్నాను. సైడ్ని కట్ చేసాక నేను కింద పేపర్ ఇలా ఊడిపోతే దాన్ని నేను గమ్ పెట్టి అతికిచ్చేసాను. తర్వాత మనకి నచ్చిన షేప్లో లీఫ్ డిజైన్స్ చేసుకుని ఇలా స్కెచ్ పెన్తో అవుట్లైన్ గీసుకున్నాను. ఒకటే లాంటి ఆకుల్ని కట్ చేయలేదు, రకరకాల మోడల్స్ ఆకుల్ని నేను కట్ చేసుకున్నాను. ఇది ఎక్కువగా బ్రౌన్ కలర్లో లేకుండా కొంచెం green colour brown colour mix అయినట్టు ఉంది ఇది ఆకు. ఇది ఇంకొక షేపు. ఇలా మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసుకుని ఫస్ట్ దీన్ని ఒకసారి లోపలికి ఇలా బయటికి ఇలా మడుచుకోవాలి.
ఒకసారి లోపలికి ఒకసారి బయటికి అలా మొత్తం చివరి దాకా మడుచుకోవాలి. చూస్తారు కదా, ఇలా మనకి ఇలా తాటాకు లాగా వచ్చింది. లేకపోతే మనకి రోజ్ ఫ్లవర్ లాగా, రోజ్ మొగ్గలాగా కూడా కావాలంటే దాన్ని రౌండ్గా చేసుకోవాలి. మనం ఇలా చేసుకున్న ఆకులన్నిటిని ఇలా గ్రిల్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటికి నేను ఇలా అంటించుకున్నాను గ్లూ గన్తో. నార్మల్ గ్లూతో అయినా అంటించుకోవచ్చు. మనకి ఒకవేళ ఈ ఆకులు అవన్నీ పాడైపోయి మనం తీసేయాల్సి వచ్చినప్పుడు మనం అంటించుకున్నాం కదా పుల్లల్ని, ఇవి మళ్ళీ మనం వేరే ప్రాజెక్ట్ కోసం యూజ్ చేసుకోవచ్చు పాడేసుకోకుండా. ఇవి కాకపోయినా కొబ్బరి నూనెలు అలాంటివి వేరే ఏదైనా వాడుకోవచ్చు. చూసారు, ఈ పుల్లకి నేను ఇలా రౌండ్గా చుట్టేసాను, అంటించేసాను. మనకి ఒక మొగ్గలాగా షేప్ వస్తుంది. ఇది కొత్త విస్తరాకు కాదు, మామూలుగా ఎక్స్ట్రా ఒకటి వచ్చింది మనకి ఫుడ్ అవి పెడతారు కదా. ఇలా అన్నీ రెడీ అయిపోయినాయి. వీటిని ఎలాగైనా మనం వాజులో పెట్టేసుకోవచ్చు. కాకపోతే దీని మీద అంత కలర్ ఏమీ లేకుండా ప్లెయిన్గా ఉంది అనిపించింది. ఇలా డైరెక్ట్గా అయినా పెట్టేసుకోవచ్చు. నేను మాత్రం ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టాను, ఎందుకంటే ఇవి కదలకుండా పడిపోతూ ఉంటాయి. ఇదైతే ఫస్ట్ లుక్. ఇంకొక ఐడియా చూపిస్తాను. ఇవి దీని మీద కొంచెం ఏదైనా కలర్ ఎలిమెంట్ యాడ్ చేద్దామని ఇలా ఓల్డ్ నెయిల్ పాలిష్లు, ఇవి పాతవి డ్రై అయిపోయినాయి, ఇంకా పాడేసేవి అనమాట. ఇంకా దీంట్లో ఏం లేవు. ఇలా ఎండిపోయింది ఉంటాయి కదా, దాని మీద ఇలా మనం కొంచెం కొంచెం లైట్గా కలర్ అప్లై చేసుకోవాలి. అసలు రావట్లేదు, పూర్తిగా డ్రై అయిపోయి దాంట్లో ఏం లేదు. ఇవి ఆకులు ఆల్రెడీ క్రష్డ్గా ఉన్నాయి కాబట్టి మనం అక్కడక్కడ ఇలా అప్లై చేసుకుంటే ఇంకొంచెం కలర్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే ఆ ఓల్డ్ నెయిల్ పాలిష్లు కూడా యూజ్ అయినట్టు, దాంట్లో ఉన్న కొంచెం నెయిల్ పాలిష్ కూడా యూజ్ అవుతుంది. నేను వీటికి యూజ్ చేస్తాను దాన్ని. ఫైనల్గా అయితే ఇలా ఉంది లుక్. ఇలా కెమెరాలో కన్నా బయట ఇంకా మంచి లుక్ ఉంది.
ఈ స్ప్రింగ్ లీవ్స్ అనేవి ఇప్పుడు మంచి హోమ్ డెకర్లో బాగా యూస్ చేస్తున్నారు, బోహో డెకర్లో కూడా యూస్ చేస్తున్నారు వీటిని. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది రెగ్యులర్గా ఉండే వాటికన్నా. ఇలా విస్తరాకుతో నేనైతే ఇలా ట్రై చేశాను. ఆ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా సెకండ్కి నేను ఇలా 2 లీటర్స్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదా, అది తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక దాన్ని ఇలా మనం ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే ఇలా రౌండ్ షేప్ కాకుండా మనకి అలా ఇప్పుడు ఈ వీడియోలో చూపించినట్టు షేప్ వస్తుంది. ఆ తర్వాత దాని మీద పెయింట్ చేయడానికి కోసం నేను ఇలా వైట్ కలర్ పెయింట్ తీసుకున్నాను, యాక్రిలిక్ పెయింట్. తర్వాత దీంట్లో పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్ కూడా ఎక్స్పైరీ అయిపోయిన పౌడర్ కొంచెం ఉంది దీంట్లో, అది ఎలాగో ఊరికే పాడేయడమే కదా. ఇలా నేను ఈ పౌడర్ని పెయింట్లో మిక్స్ చేసుకుని దీంట్లో ఆరెంజ్ కలరు అలాగే రెడ్ కలరు యూస్ చేసుకున్నాను. మనకి ఏ షేడ్స్లో కావాలంటే ఆ షేడ్స్లో ఇప్పుడు పెయింట్స్ దొరుకుతున్నాయి. కాకపోతే అవన్నీ మనం కొనుక్కోవాలంటే చాలా చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి. అలా కాకుండా మనకి ఏ షేడ్ కావాలంటే అది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఇలాగా. అలాగే ఈ పెయింట్స్ అన్నీ బాటిల్స్లో అడుగున ఎక్కడో కొంచెం కొంచెం ఉన్నాయి, వాటిని అన్నిటినీ నీట్గా అవజేసేద్దామని ఇలా చేసుకున్నాను 2-3 కలిపి. దీంట్లో కొంచెం ఒక చుక్క వాటర్ కూడా మిక్స్ చేశాను. ఇది నేను టెర్రాకోటా థీమ్తో క్రాఫ్ట్ చేస్తున్నాను ఇప్పుడు సమ్మర్ కదా అని, దానికోసం నేను ఈ కలర్ తీసుకున్నాను. కొంచెం రెడ్, ఆరెంజ్, వైట్ ఇలా మిక్స్ చేస్తే మనకి ఇలా వచ్చింది. అలాగే టెక్స్చర్ కూడా మనకి కొంచెం పాట్కి ఉన్నట్టు రఫ్గా ఉంటుంది పౌడర్ వేయడం వల్ల. దాని మీద జస్ట్ ఇలా ఫోక్ మోడల్లో లైన్స్ డ్రా చేశాను, ఫోక్ ఆర్ట్ లాగా. చాలా సింపుల్గా, ఎక్కువ అయితే నేను డిజైన్స్ ఏమీ వేయలేదు. వైట్ కలరు అలాగే ఇలా టెర్రకోట మీద వైట్ కలర్ వేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. ఇలా రెడీ అయిపోయింది. కానీ ఇది కొంచెం దీనికి అటు ఇటు అవుట్లైన్ కూడా ఇస్తే బాగుంటుందని నేను ఇలా బ్రౌన్ కలర్తో కొంచెం అవుట్లైన్ ఇచ్చి చిన్న చిన్న డాట్స్ పెట్టాను. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇలా నేను హోల్స్ చేసి దాని లోపల నేను థ్రెడ్ కట్టుకున్నాను, ఎక్కడైనా హుక్కి వేలాడ తీసుకోవడానికి. నేనైతే ఇలా ప్లాస్టిక్వి ఉన్నాయి కదా లీవ్స్, వాటిని పెట్టుకున్నాను. మనీ ప్లాంట్ ఉంటే కనుక మనం దాంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే వెయిట్ ఇది ఆగుద్దో లేదో నేను మనీ ప్లాంట్ పెట్టలేదు.